గురుకుల పాఠశాలలో విద్యార్థులకు అసిస్టెంట్ కేర్ టేకర్లుగా పనిచేస్తున్నటువంటి దాదాపుగా 263 మందిని విధుల్లో నుంచి తొలగించారు. ఎందుకు వారిని తొలగించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది? ఎందుకు అక్కడ తొలగించినటువంటి ఉద్యోగాల పట్ల విద్యార్థులు కూడా విద్యార్థులు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. దాదాపుగా 600 మంది చదువుతున్నటువంటి గురుకుల పాఠశాలలో 200 టాయిలెట్స్ ఉంటుంది. వాటన్నిటిని కూడా శుభ్రంగా ఉంచాలన్నా కూడా కేర్ టేకర్లు వారి యొక్క పాత్రని వహిస్తామని చెప్తే అని అంటున్నారు. అదే క్రమంలో ఈరోజు ఇందిరా చౌక్, ఇందిరా పార్క్ వద్ద అయితే ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో దాదాపుగా 263 మంది పాల్గొన్నారు. ఎందుకు వారికి ఏ సమస్య వచ్చింది, ఎందుకు విధుల నుంచి తొలగించాల్సిన పరిస్థితి వచ్చిందని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అసిస్టెంట్ కేర్ టేకర్ మల్లేష్ ఉన్నాడు. అన్న నమస్తే, చెప్పండి, ఎందుకు ఇంతమందితో ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది?
నమస్కారం అండి. మాది నాగర్ కర్నూలు డిస్టిక్ పెదకొత్తపల్లి మండలు ఏసీటీగా పనిచేస్తున్నామండి. మేము గత 15 సంవత్సరాల నుంచి మేము ఏసీటీగా వర్క్ చేస్తున్నామండి. అక్కడ పిల్లలకి పౌష్టికరమైనటువంటి నాణ్యతమైనటువంటి ఫుడ్డును అందించే బాధ్యత, పూర్తి బాధ్యత మాపైనే ఉంటుందండి. మా యొక్క విధులు ఉదయం 4:30 నుంచి రాత్రి 8 గంటల వరకు మేము పూర్తి సమయం కేటాయించి పిల్లలకు మార్నింగ్ బూస్ట్ నుంచి బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ డిన్నర్ వరకు మా పైనే పూర్తిగా వారికి నాణ్యతమైనటువంటి ఫుడ్ అందించడంలో పూర్తి బాధ్యత మాది. అలాంటి విషయంలో మేము అంత జాగ్రత్తగా తీసుకొని వారికి విత్ కూరగాయలతో పాటు ఫుడ్డు, గుడ్లు, చికెను, మటను, ఎలాంటి ఆహారమైనా మేము ఎంతో నాణ్యతమైనటువంటి ఫుడ్డును అందించే విషయంలో మేము పూర్తి జాగ్రత్తలు తీసుకొని మేము వారికి అందిస్తాము. అలాంటి న్యాయం చేసే సేవ చేసే క్రమంలో మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా మే నుంచి మమ్మల్ని విధుల నుంచి తొలగించడం జరిగింది. అదేవిధంగా అసలు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా తొలగించడం జరిగింది. ఇది ఎస్సీ గురుకులాల్లో ఓన్లీ ఒక ఎస్సీ గురుకులాల్లో ఉన్నటువంటి అలుగు వర్షిని సెక్రటరీ మేడం గారే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. వేరే ఇతర గురుకులాల్లో ఉన్నటువంటి వేరే వారు ఎవరిని కూడా వారిపైన చర్య తీసుకోలే. కానీ మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా తొలగించడం ఇది చాలా బాధాకరం. అదేవిధంగా 263 మంది కుటుంబాలు మేము రోడ్డున పడడం జరిగింది. గత 15 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వాలలో కూడా మేము పనిచేసినాం. కానీ ఈ ప్రభుత్వంలో మాకు ఈ అన్యాయం జరగడం చాలా బాధాకరం. కావున ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గ్రహించి మా యొక్క సమస్యను గ్రహించి మాకు న్యాయం చేస్తారని మేము ప్రభుత్వం పైన, అదేవిధంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని ఈ పత్రిక ఈ ముఖంగా మేము తెలియపరుస్తున్నాం. మాకు న్యాయం చేయాలని ప్రత్యేకించి కోరుతున్నాం. Thank you.
అయితే ఒకటి చెప్పండి మల్లేష్ గారు, మీరు మిమ్మల్ని ఉద్యోగాల నుంచి తీసేసిన తర్వాత అక్కడ మీరు చేసినటువంటి పనులు అవి ఇప్పుడు ప్రస్తుతం ఎవరు చేస్తున్నారు? దానివలన అపరిశుభ్రత ఉంటుందా ఉండదా?
ఇప్పుడు మేము చేస్తున్నటువంటి పనులు పూర్తిగా అలుగువర్షిని సెక్రటరీ మేడం గారు ఒక సర్క్యులర్ పంపించింది. అక్కడ రోజుకు ఒక 30 మంది విద్యార్థులు పనిచేయాలని విత్ ప్రిన్సిపల్స్కు సెక్రటరీ మేడం గారు సర్క్యులర్ పంపించడం ద్వారా పిల్లలే చేసుకోవడం జరుగుతుంది. మేము చేసే పనుల్లో మొత్తం పూర్తి బాధ్యత పిల్లలే చేస్తారు. పిల్లలు చేసే క్రమంలో అక్కడ వంట దగ్గర చాలా పెద్ద గిన్నెలు, వంట పాత్రలు ఉంటాయి. అక్కడ సాంబారు వేడివేడిగా ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పిల్లలకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది సార్. అక్కడ అలాంటి పరిస్థితుల్లో ప్రమాదమైనటువంటి పరిస్థితులు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. గతంలో అలాంటి అవకాశాలు చూడాల్సి ఉంటుంది కంపల్సరీ.
అయితే మనతో పాటు అసిస్టెంట్ కేర్ టేకర్ల అధ్యక్షులైనటువంటి జయేందర్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం. అన్న నమస్తే, చెప్పండి, ఇప్పుడు మిమ్మల్ని ఉద్యోగాల నుంచి తీసేసిన తర్వాత మీరు చేయాల్సినటువంటి పనులు, చేస్తున్నటువంటి పనులు ఏవైనా మొత్తం నిలిపివేశారు. ఆ పనులు చేయకపోతే విద్యార్థులకు అస్వస్థత గురయ్యే పాలు అవకాశం ఉందా లేదా?
ఖచ్చితంగా ఒక రోజు 30 మంది విద్యార్థుల చేత మేము చేసే పనులను అలాట్మెంట్ చేశారు. దీన్ని వాళ్ళకు సర్క్యులర్ రూపంలో ప్రిన్సిపల్లకు, జెడ్ఓలకు, సెక్రటరీ మరి పెట్టారు. ఈ చర్య వల్ల విద్యార్థులు జరిగేటువంటి కష్టాన్ని, నష్టాన్ని ఏ విధంగానంటే తప్పనిసరిగా జరుగుతుంది. వాళ్ళ చదువు మొత్తం పూర్తిగా నాశనం అయిపోతుంది. వాళ్ళ ఒక చదువు మొత్తం వెనుకబాటు గురై ఒక మొత్తం పనికి, కేవలం పనికే గురుకులాలు ఉన్నాయనే విధానంగా మరి అలాంటి కార్యక్రమాలు అవుతాయని చెప్పి నేను.
అయితే సెక్రటరీ ఒక పత్రికా ముఖంగా ఎవరి టాయిలెట్స్ కూడా వాళ్ళే కడుక్కోవాలని చెప్పేసి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మరి?
ఎవరి టాయిలెట్ వాళ్ళని కలుపుకోవాలనేది అది చాలా హేమమైన చర్యగా చూడొచ్చు. అది ఒక మనిషికి ఉన్నటువంటి కుల వివక్షగా, ఒక కులము ఉన్నటువంటి ఆమె యొక్క అభిప్రాయంగా చెప్పుకోవచ్చు. మరి ఆమె టాయిలెట్ ఆమె కడుక్కుంటుందా? ఆమెకు మనుషులు ఉంటలేరా? చదువు భారత పౌరుల యొక్క భవిష్యత్తును నాశనం చేస్తుంది ఈరోజు వాళ్ళకు టాయిలెట్. ఎప్పుడైనా ఈ దేశంలో మానవ హక్కులు ఉన్నాయి, పిల్లల హక్కులు ఉన్నాయి, బాలల హక్కులు ఉన్నాయి. ఆ బాలల హక్కుల చట్టం ప్రకారంగా ఈ మేడం గారు మరి ఆ పనిని వాళ్ళు సర్కులర్ రూపంలో ఇవ్వగలుగుతారా? ఇంత కక్షపూరితమైన చర్య ద్వారా గురుకులాలను వ్యవస్థను నాశనం చేయడానికి ఆ ఒక్క కార్యక్రమాన్ని తీసుకున్నానని చెప్పవచ్చు.
మీరు ఈరోజు ధర్నా చేశారు. ఈ మీరు చేసినటువంటి ధర్నా ప్రభుత్వం దృష్టికి పోకపోతే, ప్రభుత్వం స్పందించకపోతే రానున్న రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
ఖచ్చితమైన ప్రణాళిక తయారు చేస్తాం. ఒక ప్రణాళిక ప్రకారంగా ముందుకు పోతాం. రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను వాడుకుంటాం. ప్రజా సంఘాలను, రాజకీయ పార్టీలను అందరినీ వాడుకొని ఈ ప్రభుత్వం మీద యుద్ధ భేరి మోగిస్తాం.
దాదాపుగా మీరు చెప్పండి అమ్మా, మిమ్మల్ని ఉద్యోగాల నుంచి తీసేసిన తర్వాత మీ కుటుంబం ఎలా గడుస్తుంది, మీరు ఎదుర్కొంటున్న సమస్య ఏంటి?
మాకు ఆర్థికంగా ఇబ్బంది అవుతుంది. ఆమె రావడం వల్లనే మాకు ఇబ్బంది జరుగుతుంది, మా పిల్లలకి ఇబ్బంది జరుగుతుంది.
అంటే ఏం చేస్తున్నారు మరి ఇప్పుడు మీరు మీ కుటుంబ పోషణ కోసం మీరు ఏం చేస్తున్నారు?
మేము ఖాళీగానే ఉన్నాం. ఇది ఈ వర్క్ కోసమే తిరుగుతూ ఉన్నాం. ఆమె ఆల్రెడీ కావాలనే మా పొట్ట మీద కొట్టింది అని అర్థం అవుతుంది. అప్పులు తెచ్చుకొని గడుపుకుంటున్నాం.
అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బుధవారం, శుక్రవారం ప్రజా సమస్యలు వినడానికి ప్రజా దర్బార్ కూడా పెట్టారు.
కలిసినాం,
అక్కడ మీరు దరఖాస్తు తీసుకునేటువంటి ప్రయత్నం ఏమైనా చేశారా? చేస్తే అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏమన్నారు?
4 టైమ్స్ తీసుకున్నాము, కలిసినాము, చూస్తామని అన్నారు, చదువుతున్నారు, చెప్తామన్నారు, అలుగు వర్షన్కి కూడా చెప్తాము అని చెప్పిండ్రు, అంతే. తర్వాత స్పందన రావట్లేదు.
అన్న మీరు చెప్పండి, ఇవి ఇప్పుడు దాదాపుగా 263 మందిని ఉద్యోగాలు తీసేసినటువంటి దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇది చాలా బాధాకరం సార్. ఒక 10 సంవత్సరాల పాటు పనిచేసినటువంటి ఒక వ్యక్తిని గవర్నమెంట్లో మనకు గవర్నమెంట్ సెక్టార్లో ఒక 5 సంవత్సరాలు పనిచేస్తే దాన్ని పర్మనెంట్ చేయాలి దాని ప్రొసీజర్ ప్రకారం. కానీ ఒక 10 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఈరోజు మమ్మల్ని రోడ్డు మీద వేస్తే చాలా బాధాకరం సార్. చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈరోజు మా అందరం కూడా మా మీద ఆధారపడిన కుటుంబాలు మొత్తం రోడ్డు మీద పడ్డాయి సార్. కాబట్టి ఇమ్మీడియట్లీ ఇటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని అలుగు వర్షిణి గారు ఖచ్చితంగా మాకు మళ్ళీ ఆర్డర్స్ ఇవ్వాలని మేము ఈ యొక్క ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం సార్, డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మా గిట్లా మళ్ళీ ఆర్డర్స్ రాకుంటే, మమ్మల్ని రిటర్న్గా తీసుకోకుంటే గిట్లా మేము ఖచ్చితంగా డిఎస్ భవన్ ముట్టడిస్తాం 100%. ఒకవేళ డిఎస్ భవన్ ముట్టడిస్తూ అలుగు వర్షిని ఖచ్చితంగా ఈ సొసైటీ నుంచి రిమూవ్ చేయాలని, తీసేయాలని మేము డిమాండ్ చేస్తాం సార్.
పేరెంట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ACT ఆధ్వర్యంలో కూడా వీరికి సంఘీభావం తెలపడానికి మనతో పాటు ఇక్కడ ఇందిరా పార్క్ చౌక్ ధర్నా దీక్ష వద్దకైతే వారు వచ్చారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం. అన్న నమస్తే, చెప్పండి, మీ తరపున వీరికి మద్దతు తెలపడానికి వచ్చారు, ఏంటి ప్రధానమైనటువంటి డిమాండ్?
గత 10 సంవత్సరాలుగా సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలో అసిస్టెంట్ కేర్టేకర్గా విధులు నిర్వహిస్తున్న మా దళిత జాతి బిడ్డలు ఉద్యోగాల నుంచి తొలగించారనే ఆలోచనతోటి మా పిల్లలకు సర్వీస్ చేసిన అసిస్టెంట్ కేర్ టేకర్లను తొలగించడం చాలా బాధాకరం. వారికి మేము అన్ని విధాలుగా సపోర్ట్ ఉంటామని చెప్పేసి అని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి రావడం జరిగింది.
అయితే సెక్రటరీ ఒక పత్రికా ముఖంగా కావచ్చు, ఎవరి టాయిలెట్స్ గురుకులాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు వారి టాయిలెట్ వాళ్ళే కడుక్కోవాలని చెప్పి చెప్పింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఎందుకు ఆమె అలా చెప్పాల్సి వచ్చింది?
ఇది అమానుషమైన దళితులపైన వివక్ష అని చెప్పేసి సందర్భంగా తెలుపవచ్చు. ఆమె ఈ విషయాన్ని వెంటనే వెనక్కి తీసుకొని దళిత సమాజానికి సారీ చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మీ ద్వారా.
అయితే మీరు పేరెంట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఉన్నారు, ఎందుకు అంటే మీరు ACT ఆధ్వర్యంలో వారికి మద్దతు తెలపడానికి వచ్చారు. అయితే నేనేమని అంటున్నా అంటే ఈ విద్యార్థులు గురుకులాల్లో చదివేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ అసిస్టెంట్ కేర్ టేకర్లు చేస్తున్నటువంటి పనులు దాదాపు కొన్ని నెలల సంది వారు చేయట్లేరు. దీనివల్ల విద్యార్థులు అస్వస్థతకు గురయ్యేటువంటి అవకాశం ఏమైనా ఉందా? ఒకవేళ వీరికి చదువు కూడా ఏమైనా భంగపాటు అంటే సరైన టైంలో చదువుకోకుండా ఉండలేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా మీ అనుభవంలో?
వాస్తవేనండి, మీరు చెప్పినది వాస్తవానికి దగ్గరగా ఉంది. మా పిల్లలపైన చదువులకు కావచ్చు, వాళ్ళ ఆరోగ్యాన్ని కానీ వాళ్ళ మానసికంగా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు ఈ కేర్ టేకర్ లేకపోవడం. గతంలో ఉన్నప్పుడు మెస్లో కావచ్చు, పాఠశాల పరిశుభ్రత కావచ్చు, వీళ్ళు పాలు పంచుకున్నారు కాబట్టి ఆ పనులు మా పిల్లలతో చేపిస్తా అని చెప్పి సెక్రటరీ గారు ఒక జీవో జారీ చేయడం జరిగింది. ఆ జీవోను వెంటనే వెనక్కి తీసుకొని అసిస్టెంట్ కేర్ టేకర్లను విధులకు తీసుకోవాల్సిందా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఈరోజు ధర్నా చౌక్ వద్ద ఇంతమందితో 263 మందితో ధర్నా అయితే నిర్వహించారు. ప్రభుత్వం మీ గోడును సమీక్షించకుండా పట్టించుకోకుండా ఉంటే రానున్న రోజుల్లో ఏం చేస్తారు? మీ సంఘం తరపు నుంచి వారికి ఎలాంటి మద్దతు తెలుపుతారు?
మా పిల్లలకు ఎక్కడైతే అన్యాయం జరుగుతూ ఉందో గురుకుల పాఠశాలలో మా పిల్లలకి ఇన్ని రోజులు వాళ్ళు సర్వీస్ చేసిన సర్వీస్ను కొనసాగించాలని భవిష్యత్తు రోజులలో కార్యాచరణ ప్రకటిస్తాం.